హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే అస్సలు బాగాలేమండి. ఎందుకంటే విక్కీకి ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇంకా హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేసినాము. షార్ట్ వీడియోలో అయితే చూస్తూనే ఉన్నారు కదా, ఇంకా లెంత్ వీడియో పెడదామనేసి ఇది పెట్టేస్తున్నాను అనమాట. ఫుల్ నొప్పులేస్తుంది, స్వెల్లింగ్ వచ్చేసింది. అందుకనే సగం జ్వరం దాంతోనే వచ్చిందనమాట, క్యాన్లతోని. ఇంకా క్యాన్ల పక్కన తీసి మళ్ళీ వేరే దగ్గర పెట్టేసారు. ఇంకా జలుబు కూడా బాగానే ఉంది, జలుబు ఉంది, సర్ది ఉంది. ఇంకా దానికైతే నెబులైజేషన్ అయితే పెట్టేశారు. ఆ క్లిప్ అయితే తీసేసిన అనమాట. చూసారు, ఆ సిరప్ వేసినంతసేపే తగ్గిపోతుంది, మళ్ళీ తర్వాత ఎక్కువైపోతుంది. అది ఏందో అర్థమవుతలేదు. ఇంకా టెస్టులలో అయితే మొత్తం నార్మల్ వచ్చింది. ఇంకా వైరల్ ఫీవర్ అని అంటారు. సరే, అన్ని డెంగ్యూ, టైఫాయిడ్ అన్నీ చేసారు అనమాట. ఏం లేవు, ఫుల్ యాక్టివ్గా ఉంది. ఇంకా సార్ కూడా మస్తు మస్తు మొండివి అది అన్నాడు అనమాట. ఫుల్ మంచిగా అనిపించింది నాకు. ఇంకా సార్ అయితే కొంచెం ఫ్రెండ్లీగా ఉంటాడు కదా. ఇంకా అట్లా మేమైతే ఇంట్లోనే అడ్మిట్ అయినాం. అప్పుడు మోషన్స్ అప్పుడు కూడా ఇంట్లోనే అడ్మిట్ అయినాం. ఇంకా ఇప్పుడు కూడా ఇంట్లోనే అడ్మిట్ అయినాం అనమాట. నెబులైజేషన్ పెడుతుంటే ఏడుస్తుంది, వద్దు వద్దు. సిస్టర్లను ఎవరిని పక్కకు రానిస్తలేదు అసలు. మొత్తం ఏడుపుతో మొత్తం హాస్పిటల్ మొత్తం ఒకటి చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు జర సైలెంట్ ఉంది. ఇంకా లక్కీ అయితే ఇంటికి హాస్పిటల్కి అయితే వచ్చేసింది. ఇంటికాడ బోరు కొడుతుంది అనేసి ఇక్కడికైతే వచ్చింది. వాళ్ళ చెల్లెతో ఆడుకుంటానే ఇంకా వాళ్ళ చెల్లెనే ఏడిపిస్తుంది, నొప్పిలేస్తుంది నొప్పిలేస్తుంది అని చెప్తుంది. ఇంకా సగం జ్వరం దాంతోనే వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఏం లేదు, కొంచెం తగ్గిపోయింది, మంచిగానే ఉంది, తగ్గింది. రేపటి వరకే డిస్చార్జ్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను. రేపు ఎల్లుండి చేస్తారు అనుకుంటున్నాను నాకు తెలిసి మ్యాక్సిమము. సో చూసారు కదా, ఇంకా ఫ్రూట్స్ జ్యూస్ అవి తాగమన్నారు. ఇంకా అవి అయితే తాగిపిస్తున్నాను. కొంచెం రైస్ ఆఫ్టర్నూన్ అయితే పెట్టేస్తాను. రైస్ ఎక్కువ తీసుకుంటే ఫీవర్ వస్తుంది కదా, అందుకని ఇంకా రైస్ అయితే వన్ పూట పెట్టేస్తాను అనమాట. ఇద్దరం ముచ్చట్లు పెడుతున్నాం హాస్పిటల్లో కూర్చొని. వాళ్ళేమో ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా లక్కీ విక్కీ అయితే మేము ఇక్కడనే ఉన్నాం. వాళ్ళ డాడీ వీడియో తీస్తున్నాడు. తీస్తుంటే ఇక సరే తీ అనేసి మొత్తం ఫైనల్ అయితే సెట్ అయిపోయింది అనమాట హాస్పిటల్లో. చూసారు కదా, ఏడ్చుకుంటూనే ముఖం ఇట్లా పెట్టేసింది, ఫుల్ బక్కగా అయింది. ఇంకా బాడీ మొత్తం ఫుల్ దద్దులు వచ్చినాయి. అది ఎందుకు అర్థమవుతలేదు, ఇప్పటికీ అర్థమవుతలేదు అది ఏం కరిచింది ఏంది అని తెలుస్తలేదు. ఓకే, ఇప్పుడైతే మంచిగానే ఉంది, కొంచెం క్యూర్ అయినాయి. అప్పుడు చాలా ఉండే, ఇప్పుడు జర మంచిగానే ఉన్నాయి. ఇదన్నమాట మన అప్డేట్. ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.